హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో చాలా యూజ్ఫుల్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలనుకుంటున్నా. అదేమిటో కాదు, చింత చిగురు గురించి. ఈ చింత చిగురు అనేది ఓన్లీ మనకి సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి దీన్ని వన్ ఇయర్ పాటు మనం యూజ్ చేయాలంటే వన్ ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవాలని మీతో షేర్ చేయాలనుకుంటున్నా. ఫస్ట్గా ఫ్రెష్ చింత చిగురు తీసుకోవాలా, దాంట్లో ఎక్స్ట్రా ఆకులు పుల్లలు ఉంటే మొత్తాన్ని రిమూవ్ చేసుకోవాలా. రిమూవ్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని చేతితో మ్యాష్ చేయాలా. మ్యాష్ చేయడం వల్ల మనం స్టోర్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. మ్యాష్ చేసిన చింత చిగురిని ఓవర్ నైట్ ఆరనివ్వాలా. ఆరనిచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ దాంట్లో పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు వేయడం వల్ల ఆ చిగురు అనేది పాడు కాకుండా స్టోర్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని దాన్ని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేస్తే మీకు వన్ ఇయర్ పాటు స్టోర్ అయి ఉంటుంది. అది ఫ్రెష్ ఆకు ఎలా ఉంటుందో మీరు వన్ ఇయర్ తర్వాత తీసి వాడుకున్నా కూడా అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది సిక్స్ మంత్స్ బ్యాక్ స్టోర్ చేసింది. చూడండి, దానికి దీనికి తేడా ఎన్ ఎంత చక్కగా ఉందో, ఎంత కొంచెం కూడా పాడుగాలేదు. దీన్ని మనం ఎగ్స్లో కానీ పప్పులో కానీ మిక్స్ చేసి తింటే చాలా సూపర్గా ఉంటుంది. Please subscribe my channel.